హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎప్పటిలాగే మేమైతే డ్యూటీలోకి వచ్చేసాము. వచ్చిన వెంటనే left side, right side ఎవరు మునుగుతున్నారని మేము చూసుకుంటాము. కానీ రీసెంట్ గా మన యారాడ బీచ్ లో రష్యన్స్ వాళ్ళు ఒక ఇద్దరు వచ్చారు. వస్తే వాళ్ళు స్విమ్ చేస్తూ చేస్తూ రిప్ కరెంట్ లో పడి మునిగిపోవడం జరిగింది. ఒక బాయ్, ఒక లేడీ స్విమ్ చేస్తుండగా బాయ్ అయితే అక్కడే ఉండి, లేడీ మాత్రం రిప్ కరెంట్ లో పడి అలా లోపలికి లాక్కుంటూ వెళ్ళిపోయింది రిప్ కరెంట్. సో మేము అక్కడే ఉన్న beach lifeguards చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాం వెంటనే. ఈ రష్యాకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరు రిప్ కరెంట్ లో పడి ఎందుకు బయటకు రాలేకపోతున్నారంటే, out of side బీచ్లు అనేవి స్విమ్మింగ్ పూల్ లా ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్ లో అయితే ప్రతి ఒక్క బీచ్ కూడా సీ చాలా రఫ్ గా ఉంటది, వేవ్స్ చాలా పెద్దగా వస్తుంటాయి. సో అందుకే మునిగిపోతారు. ఆవిడ కూడా ఏంటంటే తనకి కొంచెం స్విమ్మింగ్ వచ్చేపటికి ఫ్లోట్ అవుతూ రిప్ కరెంట్ లో పడి మునిగిపోయే టయానికి మేము వెళ్ళి సేవ్ చేస్తాము. వాటర్ లో పడి మునిగిపోతే ఎవరైనా కాపాడతారు, కానీ రాళ్ళ వైపు వెళ్ళి మునిగిపోతే కాపాడడానికి ఎవరు కూడా ముందుకెళ్లరు. ఎందుకంటే వాళ్ళు కాపాడే నేపథ్యంలో మాకేమైనా జరుగుతుందనే భయంకి ఎవరు వెళ్ళరు. అయినా సరే మేము వాళ్ళు కాపాడడానికి వెళ్తూనే ఉంటాము. ఈ వీడియోలో మీరే చూసారు కదా మేము ఎంత రిస్క్ చేసామో. ఇంతవరకు నా YouTube channel subscribe చేయకపోతే please subscribe my YouTube channel. Thank you. జై హింద్.